దేశవ్యాప్తంగా బంగారం ధరలు భగ్గుమంటున్నాయి. దాదాపు కూడా 2 లక్షలకు చేరువగా ఈ బంగారం ధరలు వెళుతున్నాయంటే అతిశయోక్తి కాదనే చెప్పాలి. గత 10 రోజులుగా చూసుకున్నట్లయితే దాదాపు కూడా భారీగా పెరుగుతూ వస్తుంది బంగారం అనేది. ఈ ప్రస్తుతం మార్కెట్లో చూసుకున్నట్లయితే 10 గ్రాముల బంగారం ఏదైతే ఉందో 24 క్యారెట్స్ బంగారం 1,57,000 పైచిలకు పడుతూ ఉంది. దీంతో పాటు చూసుకున్నట్లయితే ఏదైతే 22 క్యారెట్స్ బంగారం, ఎందుకంటే ఎక్కువగా ఆర్నమెంట్స్ అన్నింటిలో కూడా 22 క్యారెట్స్ అనేది మాత్రమే ఉపయోగిస్తూ ఉంటారు. ఈ బిస్కెట్స్, కాయిన్స్ వీటిలో 24 క్యారెట్స్ అనేది ఉపయోగిస్తూ ఉంటారు. ప్రధానంగా ఆభరణాల రూపంలో మనం కొనుగోలు చేసేదంతా కూడా 22 క్యారెట్స్ బంగారమే కాబట్టి ఈ 22 క్యారెట్స్ బంగారం చూసుకున్నట్లయితే దాదాపు కూడా 1,44,000 పైచిలకు పడుతూ ఉంది. ఏదైతే 18 క్యారెట్స్, ఇప్పుడు మన డైమండ్ సంబంధించినటువంటి ఆభరణాలు కొనాలంటే వాటిలో ఎక్కువగా కూడా 18 క్యారెట్స్ గోల్డ్ అనేది ఎక్కువగా వాడుతూ ఉంటారు డైమండ్ ఆభరణాల్లో. సో అది దానిలో చూసుకున్నట్లయితే 1,17,800 చిల్లరు ఈ 18 క్యారెట్స్ గోల్డ్ అనేది ఉంది. మొత్తంగా చూసుకున్నట్లయితే బంగారం ధరలు అనేది ఆకాశాన్ని అంటుతున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఎప్పుడు తగ్గుతాయా అని చెప్పి అంతా కూడా ఎదురు చూస్తున్నా కానీ ఆ పరిస్థితి అయితే ఎక్కడా కనిపించటం లేదు. సామాన్య మధ్యతరగతి ప్రజలు పెళ్ళిళ్ళు, ఫంక్షన్లకు కానీ ఒక తులం బంగారం కొనుక్కోవాలన్నా కానీ దాదాపు 2 లక్షల రూపాయలు పెట్టాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సామాన్య మధ్యతరగతి ప్రజలు పెళ్లి కనీసం ఒక తాడు లాంటిదో, ఒక నల్లపూస లాంటిదో అమ్మాయికి తమ పుట్టింటి తరపున కానుకగా ఇవ్వాలనుకుంటారు. ఎంత పేదవాళ్ళైనా సరే ఒక చిరుకానుక ఇవ్వాలని వాళ్ళంతా ఆశపడుతూ ఉంటారు. కానీ అంత 10 గ్రాముల బంగారం కొనాలి అన్నా కానీ ఇప్పుడు 2 లక్షల రూపాయలు పెట్టాల్సిన పరిస్థితి. కానీ మధ్యతరగతి ప్రజలు కూడా ఎవ్వరు కూడా ఇంత ఊహించలేదు. దాదాపు ఒక సంవత్సర కాలం నుంచి చూసుకున్నట్లయితే ఈ బంగారం ధరలు అనేది విపరీతంగా పెరుగుతూ వస్తున్నాయి. బంగారమే అనుకుంటే బంగారానికి మించి వెండి కూడా దూసుకుపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు కిలో వెండి 3.5 లక్షల చేరువలో ఉందంటే ఏ విధంగా బంగారం వెండి ధరలు అనేది దూసుకుపోతున్నాయి అంటే భౌగోళికంగా ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఈ ధరలు అనేది ఒక్కసారిగా అంటే కరెన్సీ విలువ మారిపోవటము, భౌగోళికంగా ఏర్పడినటువంటి రాజకీయ అనిశ్చితి కానీ వీటన్నిటి నేపథ్యంలో మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ బంగారం వెండి ధరలకు రెక్కలు వచ్చాయని చెప్పుకోవచ్చు. అసలు సామాన్య మధ్యతరగతి ప్రజలు రానున్న రోజుల్లో ఈ బంగారం కొనగలుగుతారా అంటే ఒక ప్రశ్నే మనకి మిగులుతుంది. ఎందుకంటే 2 లక్షలు పెట్టి ఒక 10 గ్రాములు కొనాలంటే, ఒక 2 లక్షలు పెట్టాలంటే కూలి పనులు చేసుకునే వాళ్ళు, చిన్న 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 రైతులు కానీ ఎవరైనా కొనాలంటే కనుక అది అసమం అనే చెప్పాలి. ఎందుకంటే ఈ విధంగా పెరిగిపోతూ ఉంటే ఇంకా పెరుగుతాయని అంటున్నారు విశ్లేషకులు. చెప్పేది ఏంటంటే మరికొంత కూడా పెరిగే అవకాశం ఉంది, 3 లక్షలకు చేరువ అవుతుంది, 2.5 లక్షలకు చేరువ అవుతుందని ఇట్లా పెద్ద ఎత్తున కూడా బంగారం మీద ఊహాగానాలు వస్తున్నాయి. కాబట్టి ఇక సామాన్య మధ్యతరగతి ప్రజలు ఈ మ్యూజియంలోనే ఈ బంగారాన్ని చూడాల్సి వస్తుందా, కొనుక్కునే పరిస్థితి ఉండదా అని కూడా వాళ్ళంతా కూడా వాపోతూ ఉన్నారు. మొత్తానికి చూసుకున్నట్లయితే ఈ బంగారం ధరలు అనేది 2 లక్షల చేరువలో వెళ్ళిపోతున్నాయి 10 గ్రాములు మనం కొనాలన్నా కానీ. అయితే ఎప్పటికీ వీటికి కట్టడి వస్తుంది అనేది మాత్రం ఒక ప్రశ్నగానే మిగిలి ఉంది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News Telugu, Vijayawada.